హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నేను విజయవాడ నుంచి ఇంటికి రీచ్ అయిపోయానండి. కానీ రాగానే నాకు ఒక హ్యాపీయెస్ట్ విషయం కనిపించింది, అది మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఏంటిది అనుకుంటున్నారా? మా బ్రదర్ పంపించారు నా కోసం కేక్ అండ్ బిస్కెట్స్. అంటే ఇంట్లో వాళ్ళు కొన్ని తినేసారు, కొన్ని ఉంచారులేండి. ఇది ఎందుకు మీకు చూపిస్తున్నాను అంటే, ఇప్పుడు వచ్చేసి టైము మనకి రాగానే మీకు వీడియో చేయాలని చేస్తున్నాను. 11:25 అయిందండి. ఇంత చిన్నది కూడా షేర్ చేసుకునే నా ముద్దుల బ్రదర్ నన్ను హెర్బల్ లైఫ్ స్టార్టింగ్ డేస్లో ఎంకరేజ్ చేయలేదు, నన్ను అస్సలు ఎంకరేజ్ చేయలేదు. కానీ నేను మాత్రం నేను హెర్బల్ లైఫ్ చేయాలి, నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతానని ఒకదాని మీద స్టిక్ అనే ఉన్నాను అనమాట. అదే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఇప్పుడైతే ఫుల్ సపోర్ట్ చేస్తారు మా హస్బెండ్, మా బ్రదర్. మీరు కూడా మీ బ్రదర్ ఆపారు, మీ హస్బెండ్ ఆపారు అని అస్సలు ఆగిపోకండి. మీరు సక్సెస్ అయితే ఎక్కువ సంతోషించేది వాళ్ళే అనమాట. మీకు తెలుసు ఇందులో ఎంత మంచి ఆపర్చునిటీ ఉంది, ఎంత మంచి గ్రోత్ ఉంది మీకు తెలుసు. మీరు డిసైడ్ అవ్వండి, మీరు డిసైడ్ అయ్యి ముందుకెళ్ళండి. తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఫుల్గా సపోర్ట్ చేస్తారు, ఫుల్గా ప్రేమిస్తారు. నా బ్రదర్ నాకు ఇది పంపించడం చాలా ప్రీషియస్ అనమాట, బంగారం కన్నా ఎక్కువ. ఓకేనా, అది మీతో షేర్. మళ్ళీ నేను మార్నింగ్ లేచి విజయవాడ బయలుదేరాలండి. ఇప్పుడే షేక్ అయితే కంప్లీట్ అయిపోయింది, పడుకుంటున్నాను. మళ్ళీ 4 కల్లా లేచి నేను విజయవాడ బయలుదేరుతాను. రేపు మెగా క్లబ్ డే ఉందన్నమాట. చాలామంది కొత్త కస్టమర్లు వస్తున్నారు, వాళ్ళందరి కోసం మళ్ళీ రేపు విజయవాడ వెళ్ళి ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేస్తాను.